నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. Anantapuram జిల్లా గుత్తి మున్సిపాలిటీ పదహారవ వార్డులో కౌన్సిలర్ నరేష్ ఆధ్వర్యంలో పదహారవ వార్డులో ఆదివారం వైసీపీ నాయకులతో కలిసి ఇంటింటికి తిరుగుతూ సమస్యలు తెలుసుకుంటూ ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ నరేష్ మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికలో భాగంగా ఈ నెల పదమూడవ తారీఖున జరిగే సార్వత్రిక ఎన్నికలో ఎమ్మెల్యే అభ్యర్థి వెంకట్రామరెడ్డిని, ఎంపీ అభ్యర్థి శంకర్ నారాయణను అఖండ మెజార్టీతో గెలిపించి మరొకసారి జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసుకోవాలని కోరడం జరిగింది.
మర్చిపోతాను. రెండు ఓట్లు ఉంటాయి కదమ్మా. ఎందుకంటే వాళ్ళు తిరిగి మళ్ళీ వీడియో చెప్తారు, అది ఇది మన చింపుతారు కాబట్టి అడిగితే మర్చిపోతుందినా, తాగండి వద్దులే, మర్చిపోతానమ్మా. సాయం చేయండి వదినా. కొంచెం బాగున్నా పెద్దమ్మా? ఏం డల్లుగా ఉన్నావు? ఏమన్నా అన్నాడా తాత? అనేవాడు ఏమన్నా అన్నాడా తాత? బాగున్నావా తల్లి? పెట్టిస్తాను
రావన్నా బిరినా కిందికేమో వస్తాయి, పైకి రావు.
మా శివన్న ఫోన్ చేస్తాడు, నజీర్ అన్న ఫోన్ చేస్తాడు, పంపిస్తానమ్మా, పంపిస్తా పంపిస్తానులేమ్మా, నేను పంపిస్తాలే.
రావు పైకి, పైకి రావు ట్యాంకర్లు, కిందికే వస్తాయి.
నా నెంబర్ ఉంది కదా, తీసుకోండి, ఫోన్ చేస్తానులేమ్మా.
అదే నీ నంబర్ ఉందిలే చేస్తాం కదా.
చేయండి చేయండి అమ్మా. ఎందుకంటే మన పిల్లోడు మీ పిల్లోడు ఏదైనా గురించి చేస్తాడని మీరు నమ్మకంగా చేయండి. వాళ్ళు ఏవేవో చెప్తారు, అట్లాంటివి వినొద్దండి అమ్మా. మర్చిపోకుండా సాయం చేయమ్మా.
మాకు నీళ్ళ తప్ప ఏమి ఇబ్బంది లేదు శివన్న.
లేదు లేదు అయిపోతాలేమ్మా, ఎమ్మెల్యే గట్టిగా చెప్పినాడు, అయిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. ఒక్క అవకాశం ఏంటి, ఎమ్మెల్యే సార్ తప్పితే చేసేస్తాడు, ఏం ఇబ్బంది.
జై జగన్, జై జగన్, వైవీఆర్ నాయకత్వం, వైవీఆర్ నాయకత్వం, ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే, జై జగన్, జై జగన్, జై జగన్, ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే, జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్. వైవిఆర్ అన్న నాయకత్వం, వైవిఆర్ అన్న నాయకత్వం. ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే. జై జగన్, జై జగన్.
కావాలి జగన్, జై జగన్, జై జగన్.